బ్యూటీస్, ఈరోజైతే నేను మీషో హాల్ తీసుకొచ్చాను అనమాట. శారీస్ కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి, అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్ శారీస్ అనమాట. చాలా చాలా వైరల్ శారీస్, చాలా బాగున్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. క్వాలిటీ ఎలా ఉంది, ఏంటి, నా జెన్యూన్ రివ్యూ ఏంటి అనేసి తప్పకుండా చూపిస్తాను, చెప్తాను కూడా. సో తప్పకుండా మీరు ఈ ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా like, share and subscribe to my channel. ఇంకా చాలా చాలా videos, Meesho hauls, Amazon hauls, Flipkart hauls అన్నీ కూడా చేస్తాను. సో మీరైతే మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరే, ఇంకా లేట్ చేయకుండా let's start the video. Yes, ఇప్పుడైతే మీకు ఒక్కొక్కటిగా మంచిగా అన్ని శారీస్ కూడా చూపిస్తాను. సో నా జెన్యూన్ రివ్యూ కూడా చెప్తాను అనమాట. సో ఫస్ట్ ఏ శారీ నుండి స్టార్ట్ చేయాలా అనేసి అనిపిస్తుంది. సో నాకైతే బాగా బాగా నచ్చింది ఈ శారీ. This is a sari, ఇన్స్టాగ్రామ్లో చాలా చాలా వైరల్ శారీ అనమాట ఇది. సో నాకు ఇక్కడ ఎంత పర్చేస్కి ఎంత పడింది ఏంటి అన్నీ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను, మీకు తప్పకుండా చూడండి మీరు. ఇది క్లాత్ వచ్చేసి ఇలా ఉంది, షిఫాన్ అన్నారు. కాకపోతే ఏంటి అంటే ఇది చాలా షైనింగ్గా ఉంది, చాలా చాలా బాగుంది. కానీ క్వాలిటీ వచ్చేసి నాకు కొంచెం తక్కువగా అనిపించింది క్వాలిటీ. అలాగే శారీ మొత్తం చూపిస్తాను మీకు. Yes, this is the sari. Sari వచ్చేసి ఇలా ఉందన్నమాట. అలాగే కింద వచ్చేసి ఇలా ఉంది, కింద వచ్చేసి ఇలా ఉంది. నెక్స్ట్ ఇక్కడ మొత్తం ఆఫ్లో వచ్చేసింది. చిన్న చిన్న బుటీస్ వచ్చాయన్నమాట. ఎస్, కనిపించింది అనుకుంటాను మీకు. చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. షైనింగ్ అయితే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది షైనింగ్ అయితే. కానీ లైట్ వెయిట్ శారీ అనమాట, అసలు కట్టుకున్న ఫీలింగే ఉండదు. చాలా చాలా బాగుంది. వర్క్ కూడా సూపర్గా ఉంది, మగ్గం వర్క్ ఇదంతా కూడా చాలా బాగుంది. కానీ క్వాలిటీ వచ్చేసి నాకు కొంచెం తక్కువగా అనిపించింది వేరే వాటితో పోల్చుకుంటే, అంటే మన ప్రైస్కి తగ్గట్టుగా పోల్చుకుంటే నాకు చాలా కొంచెం తక్కువగా అనిపించింది అనమాట. సో మీకు అందరికీ విప్పి చూపిస్తాను. ఎస్, ఇది కట్టుకొంగండి, ఇదంతా కూడా ఇలా ఉంది. ఇలా అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట.
ఇదంతా కూడా ఇలా వస్తుంది. ఇది కొంగు. బ్లౌజ్ వచ్చేసి విడిగా ఇచ్చారనమాట. ఇందులో బ్లౌజ్ విడిగా ఉంది. నెక్స్ట్ కొంగు పాట అయితే చాలా చాలా బాగుందండి. కాకపోతే ఇందులో మైనస్ ఏంటి అని అంటే ఎక్కువగా, సో నాకు ఇది నచ్చింది. క్వాలిటీ ఓకే, ఇష్యూ ఉంది. కాకపోతే ఏంటంటే ఇంకొకటి మనకి ఇక్కడ కింద వచ్చేసి చూపిస్తాను మీకు, ఇంత కట్టింగ్ పోయిందనమాట. సో ఇంత తీసేసరికి ఏంటంటే కింద హ్యాంగ్ అవుతూ ఉంది, ఇది కింద హ్యాంగ్ అవుతూ ఉంది. అంతగా ఏంటంటే అంత అట్రాక్ట్ అనిపించలేదు నాకు శారీ కట్టుకుంటే. కాకపోతే కలర్ వైజ్ అయితే సూపర్గా ఉంది, షైనింగ్ చాలా చాలా బాగుంది. ఇది ఇక్కడ ఇంత ఉంది. అలాగే కొంగు దగ్గర వచ్చేసి కూడా ఇంత పోయిందనమాట. సో ఇదంతా తీసేసరికి ఏంటి అంటే మనకి షార్ట్ శారీ టైప్లో అయిపోయింది. కింద కట్టుకునేటప్పుడు కూడా అంత పర్ఫెక్ట్గా అనిపించట్లేదు. సో నాకు అదొకటి అనిపించింది. నేను రాగానే ఎగ్జైటింగ్గా అసలు తీసి చూసుకున్నాను అనమాట, ఎలా వచ్చిందా శారీ ఏంటా అనేసి. సో వాళ్ళు ఇంత ఇవ్వకుండా కొంచెం లైట్గా కట్ చేస్తుంటే చాలా బాగుండేది అనిపించింది నాకు యాక్చువల్గా. సో అదర్వైజ్ చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. షైనింగ్ అయితే వెరీ వెరీ నైస్ అనమాట. చాలా చాలా బాగుంది అసలు వేసుకుంటే ఎంత బాగుందంటే చూడండి ఒకసారి, సూపర్గా ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇది మనకి పైకి వస్తుంది యాక్చువల్గా. యా, ఇది కొంగు పాట అనమాట. Yeah, looking is very very nice అండి. చాలా చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్, చాలా చాలా బాగుంది. కాకపోతే నాకు అది ఒకటి నాకు అనిపించింది అనమాట, ఇది కొంచెం తక్కువ కట్ చేస్తుంటే బాగుండేది, అదర్వైజ్ ఓకే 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 అనిపించింది నాకు. చాలా చాలా బాగుంది. సో ఇది నా జెన్యున్ రివ్యూ అనమాట. సో మీకు నచ్చితే తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోండి. దీని లింక్ కూడా నేను మీకు ఇస్తాను, తప్పకుండా పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. నాకు అదొక్కటే కొంచెం ప్రాబ్లంగా అనిపించింది, అదర్వైజ్ వెరీ వెరీ నైస్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి దిస్ శారీ. ఈ శారీ కూడా చాలా చాలా బాగుందండి, కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంది అసలు. నేను రాగానే ఇది కూడా ఓపెన్ చేసి చూసాను అనమాట. సో సూపర్గా వచ్చింది, చాలా చాలా బాగుంది. ఇది కూడా మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. మర్చిపోయాను, ఈ శారీకి వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా అసలు చాలా బాగుందండి, చాలా చాలా బాగుందన్నమాట బ్లౌజ్ కూడా.
యాక్చువల్గా ఇది వచ్చేసి 1 మీటర్ వరకు ఉంటుందండి. పెద్దవాళ్ళకి కూడా ఈజీగా స్టిచ్ చేయించుకోవచ్చు.
చిన్న చిన్న బూటీస్ అన్నీ కూడా ఇలా వచ్చాయి.
నేను చాలా దగ్గర నుండి చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. కలర్ వైజ్ అంతా కూడా చాలా బాగుంది. అదొక్కటి కొంచెం ప్రాబ్లం అనిపించింది నాకు. సో ఈ శారీ అయితే సూపర్గా ఉందండి. కలర్ అయితే ఆసమ్గా అనిపించింది నాకు. కలర్ కట్టుకుంటే సూపర్గా ఉంటుంది, చాలా మంచి లుక్ వస్తుంది. లైట్ వెయిట్ అనమాట ఈ శారీ వచ్చేసి. ఇది డోలా శారీ. సో ఇలా ఉంది. అసలు చూడండి అసలు ఎలా ఉంది అని అంటే అసలు బార్డర్ కూడా ఎక్సలెంట్ అనమాట. చాలా చాలా మంచిగా వచ్చింది. కాంబినేషన్ వచ్చేసి సూపర్గా ఉందండి. చాలా చాలా బాగుంది నిజంగా. మనం ఎంత మంచిగా వేసుకోవచ్చు. కింద వచ్చేసి కొంచెం పెద్దగా ఉంది, కింద కొంచెం పెద్దగా ఉంది, పైన వచ్చేసి కొంచెం చిన్నగా ఉందన్నమాట. Same border. So కొంగు పాటు వచ్చేసి మీకు ఇలా ఉంది. కొంగు పాటు వచ్చేసి ఇలా ఉంది. చాలా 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 బాగుందండి. నైస్, చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అనమాట. నేను మీకు చూపిస్తాను, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సింగిల్ సింగిల్ చూపిస్తాను, అంటే ఎలా ఉంది ఏంటి, సింగిల్ పళ్ళు పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేసి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి సో చూపిస్తాను. ఇదిగో ఇదండి, ఇది కింద అనమాట, కిందికి వచ్చేస్తుంది. సో ఇదంతా కూడా మనకి ఇది పైన, ఎస్ ఇలా ఉంది, ఇలా ఉందన్నమాట. మొత్తం శారీ అంతా కూడా, ఇలా వచ్చేసింది మనకి. కింద వచ్చేసి కొంచెం పెద్దగా వచ్చింది. ఇదేమో శారీ కొంగు అనమాట, పళ్ళు. ఇది పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్, చాలా చాలా బాగుంది, చాలా మంచిగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇందులో ఇదే బ్లౌజ్ అండి. మనకి ఏంటిదంటే కింద బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ మనకి ఇంకా వేరే శారీస్ మీద కూడా చాలా బాగా సెట్ అవుతుంది. చాలా బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది. ఇది కూడా 80 సెంటీమీటర్స్ ఉంటుంది. ఇది కూడా 80 సెంటీమీటర్స్ ఉంటుంది. సో నేను సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఒక ఐడియా ఉంటుంది అనేసి. సో ఇది కూడా చాలా బాగా వచ్చిందనమాట. సో ఇది వేసుకుంటే అండి చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి సో ప్రిటీ అనమాట, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. మనం ఇలా సింగిల్ లేయర్తో ఇలా వేసుకుంటే సో సూపర్గా ఉంటుందన్నమాట. మ్యాచింగ్ బ్లౌజ్ ఇలా వేసుకుంటే చాలా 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 బాగుంటుంది. లైట్ వెయిట్ శారీ సూపర్గా ఉంటుంది. హైలీ రికమెండ్ this అనమాట. చూడండి చాలా చాలా బాగుంది. ఇదేమో చిన్నగా వచ్చింది కొంచెం, ఇక్కడ మనకి కింద ఇదేమో కొంచెం పెద్దగా వచ్చింది అనమాట.
సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. చాలా చాలా బాగుంది. మీరు వేసుకొని బయటికి అలా సింపుల్గా వెళ్ళొచ్చు అనమాట. చిన్న చిన్న పార్టీస్ కూడా వేసుకోవడానికి, కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ కూడా ఏమీ ఇలా థ్రెడ్స్ అనేవి లేవకుండా ఉన్నాయండి, అస్సలు లేవవు. చాలా చాలా బాగుంది బ్యాక్ సైడ్ కూడా. ఇదంతా ప్రింట్ అనమాట. ఇది ప్రింట్ పోదు, కాకపోతే ఏంటంటే సూపర్గా ఉంది. Colour combination sari light weight sari అనమాట. చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. సో మీకు కావాలనుకుంటే మీరు కూడా తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను దీని లింక్ ఇస్తాను తప్పకుండా. సో ఇది కూడా చాలా హైలీ రికమెండ్ చేస్తున్నాను నేను. చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది కాబట్టి తీసుకున్నాను అనమాట నేను. సో ఇది పక్కన పెట్టేస్తే ఇంకో శారీ చూపిస్తాను. Yes, this is my favourite favourite sari అనమాట. సో ఇది కూడా శారీ చాలా వైరల్ అయింది, మీకు అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ అందరు చూసే ఉంటారు ఈ శారీ కూడా. కాకపోతే నేను అసలు ఎలా వస్తుందా ఏంటా, అసలు meeshoలో కదా ఇంత క్వాలిటీ ఉంటుందా లేదా అని అనుకున్నాను. సో సేమ్ ఇలాంటి శారీయే మా సిస్టర్ తీసుకుందనమాట. తన శారీ ఎలా ఉందో సేమ్ క్వాలిటీ అనమాట. చూడండి, సేమ్ క్వాలిటీ, ఎంత షైనింగ్ ఉందంటే చాలా షైనింగ్ ఉంది, చాలా చాలా బాగుంది. This is a కొంగు పార్ట్. ఇది కొంగుకి ఇలా వచ్చిందనమాట. ఇది కూడా చక్కగా స్టిక్ అయిందనమాట. సో చాలా బాగుందండి. మొత్తం శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, కానీ షైనింగ్ అయితే సూపర్గా ఉందండి. షైనింగ్ అంతా కూడా బాగుంది. ఇక్కడ హాఫ్ వరకు మనకి ఇలా వచ్చిందనమాట, హాఫ్ వరకు ఇలా వచ్చింది. సో మళ్ళీ మనకి ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ స్టాప్ అయిపోయింది ఇది. ఆ తర్వాత మనకి మళ్ళీ సైడ్ నుంచి అంటే బ్యాక్ సైడ్ నుంచి ఇలా వచ్చింది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి కూడా ఇలా చక్కగా ఇచ్చారు. సో మరి కింద ఉందా అంటే చూడండి, కింద అయితే ఏం లేదు, కింద అయితే ప్లెయిన్గా ఉంది. కింద ఇలా ఇలా ప్లెయిన్గా ఉందన్నమాట. ఓన్లీ పైననే ఇచ్చారు, ఇది పైన ఇచ్చారు. కానీ శారీ షైనింగ్ అనేది చాలా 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 బాగుందండి. సో కొంగుకొచ్చేసి మనకి 2 సైడ్స్ ఉందన్నమాట. 2 సైడ్స్ ఉంది, చాలా బాగుంది. ఈ కలర్ వచ్చేసి సో ప్రిటీ అండి, చాలా చాలా బాగుంది. ఎవరికైనా ఈ కలర్ చాలా బాగుంటుంది. సో మనం ఇప్పుడు ఇది డ్రెస్సెస్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, పిల్లలకి చాలా అంటే పార్టీ వేర్ డ్రెస్సెస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో హైలీ రికమెండ్ చేస్తున్నాను మీకు. మీరు కావాలంటే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. శారీ క్వాలిటీ అసలు కలర్ వచ్చేసి ఆసమ్ అనమాట. చాలా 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 బాగుంది.
ఎస్, చూడండి ఎంత ప్రిట్టిగా ఉంది కదా. నాకైతే అసలు ఇది చాలా బాగా నచ్చింది అనమాట. షైనింగ్ కూడా చాలా చాలా బాగుందండి. సో ఇలాంటి శారీస్ మనం కట్టుకున్నాం అనుకోండి, కొంచెం సన్నగా కూడా కనిపిస్తాం, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు సన్నగా కూడా కనిపిస్తారు అనమాట. సో చిన్న చిన్న పార్టీస్కి ఏంటి, మనం మంచిగా పెళ్ళిళ్ళకి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు. గ్రాండ్గా ఉంటుంది, లుకింగ్గా ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుంది. నాకు ఇంకా ఈ శారీ చూసిన తర్వాత అసలు నో వర్డ్స్ అనమాట. యాక్చువల్గా కలర్ ఎలా ఉంటుందా ఏంటి, డిమ్గా వస్తుందా అనేసి అని అనుకున్నాను, కానీ కలర్ అయితే చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. సో నేను ఇదైతే చాలా చాలా హైలీ రికమెండ్ చేస్తున్నాను. సో 3 శారీస్ కూడా చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి అన్నమాట క్వాలిటీ వచ్చేసి. సో ఇది నా జెన్యూన్ రివ్యూ ఇది. సో నాకు నచ్చి నేను పర్చేస్ చేసి నేను ఇది హాల్ చేస్తున్నాను అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా ఒకవేళ ఈ శారీస్ నచ్చితే మీరు కూడా కావాలి అనుకుంటే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీస్ చాలా బాగున్నాయి. సో నేను మీకు ఇస్తాను, నేను ఏవైతే లింక్స్ ఇస్తానో ఆ లింక్ త్రూలో మీరు తీసుకోండి. మీకు కూడా క్వాలిటీ ఇదే క్వాలిటీ వస్తుంది అనే సేమ్ క్వాలిటీతోని మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నాకు ఈ శారీస్ అయితే చాలా చాలా బాగా నచ్చాయి. సో ఇవి నేను నాకు నచ్చి తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగున్నాయి. సో నేను ఇవి అనదర్ వీడియోస్లో కూడా నేను ఇవి కట్టుకొని మరీ చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయి ఏంటి అని కూడా. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా like, share and subscribe to Beauty Talks with Deepu. Next ఇంకేం వీడియోస్ కావాలి అని అనుకుంటున్నారో అది కూడా మీరు మెన్షన్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ హాల్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరైతే ఇంకా బ్లౌజ్ హాల్ కావాలనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను బ్లౌజ్ హాల్ పెట్టగానే తప్పకుండా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి మీరు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకొని పెట్టుకోండి. సో ఈ రోజుతో ఇది అండి haul. Thank you, thank you so much. Have a great and nice day. Bye.